మాజీ మంత్రి రోజాకు ఉచ్చు బిగుస్తోంది. వరుసగా వివాదాల్లో చిక్కుకుంటున్నారామె. ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలతో విచారణ జరుగుతోంది. ఈ కేసులో రోజా అరెస్టు తప్పదంటూ ప్రచారం కూడా జరిగింది. ఇదిలా ఉంటే వైసీపీ హయాంలో స్థానిక ఎన్నికల టైంలో చాలా సీట్లను ఏకగ్రీవం చేసుకున్నారు. బెదిరించి కనీసం నామినేషన్ కూడా వేయకుండా చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా రోజాకు మరోసారి ఇబ్బందులు తప్పవన్న టాక్ నడుస్తోంది. వైసీపీ పాలనలో నగరిలో జరిగిన ఏకగ్రీవాలకు సంబంధించి కీలక ఆధారాలతో సహా ఆమె చేసిన నిర్వాకం ఇప్పుడు బయటకొచ్చింది. గత 5 ఏళ్లలో వైసీపీ పాలన ఎలా సాగిందో మనందరికీ తెలిసిందే. ఎక్కడ అభివృద్ధి అనే మాటే లేదని, కేవలం బటన్లు నొక్కడం మాత్రమే చేశారంటూ పెద్ద ఎత్తున ఆరోపణలున్నాయి. అంతా అక్రమాలు, అవినీతేనని, అలాగే ప్రత్యర్థులపై నోరు పారేసుకోవడం, అనుచితమైన అసభ్యకర వ్యాఖ్యలు, చేష్టలతో ప్రజలకు కూడా చికాకు తెప్పించారు. ఫలితంగా ప్రజలు వారిని అంతే ఘోరంగా తిప్పికొట్టారు. అయితే అందుకు రోజా కూడా ఓ కారణంగా చెబుతారు. ఇక ఏ శాఖ పట్టుకున్నా అవినీతి కంపు కొడుతోందని కూటమి నేతలు పదే పదే చెబుతున్నారు. ఇప్పటికే ఆ పార్టీలోని చాలా మంది నేతలను కేసులు వెంటాడుతున్నాయి. అందులో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఇక రేపో మాపో మాజీ మంత్రి రోజా కూడా బుక్ అవ్వడం ఖాయమనే ప్రచారం కూడా జరిగింది. ఇక మాజీ మంత్రి రోజా గురించి ప్రత్యేకంగా అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఆమె ప్రత్యర్థులపై నోరు పారేసుకుంటూ ఉంటారు. నోటితో చెప్పలేని మాటలతో విరుచుకుపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత 5 ఏళ్లలో చేసిన అవినీతి అక్రమాలపై విచారణ జరుగుతోంది. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంతో పాటు టీటీడీ దర్శన టికెట్ల గోల్మాల్ అంశంలో రోజాపై పెద్ద ఎత్తున ఆరోపణలున్నాయి. ఇదిలా ఉంటే 2 వారాల క్రితం ఏపీలో దొంగ ఓట్ల గురించి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎందుకు నోరు మెదపలేదంటూ ప్రశ్నించారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్. అందుకు AP Congress chief Sharmila, incharge Manickam Tagore గట్టిగానే కౌంటరించారు. అయితే వైసీపీ అధికారంలో ఉండగా రోజా చేసిన నిర్వాకాన్ని ఆధారాలతో సహా ఇప్పుడు బయటపెట్టింది టీడీపీ. వైసీపీ పాలనలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువగా ఏకగ్రీవాలు జరిగాయి. అందులో భాగంగా నగరి మున్సిపాలిటీ 6వ వార్డు వైసీపీ కౌన్సిలర్గా ఐశ్వర్య ఏకగ్రీవమైంది. అయితే ఆమెకు సంబంధించిన సంచలన విషయాలు ఇప్పుడు బయటకొచ్చాయి. తమిళనాడులో ఉంటున్న ఐశ్వర్యకు అదే పేరుతో తమిళనాడులో ఓటర్ కార్డు ఉంది. అయితే నగరి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఆమె పేరును సాయి సంధ్యారాణిగా మార్చేసింది వైసీపీ. ఫేక్ ఓటర్ కార్డు సృష్టించి ఆమెను ఏకంగా నగరి కౌన్సిలర్గా ఏకగ్రీవం చేశారు అప్పటి మంత్రి రోజా. ఈ విషయాన్ని అన్ని ఆధారాలతో సహా బయటపెట్టింది టీడీపీ. అయితే ఇదొక్కటి కాదని అప్పట్లో మెజారిటీ స్థానాలను ఏకగ్రీవంగా చేసుకున్నారని, తెలియకుండా ఇలాంటివి ఇంకా ఎన్నున్నాయోనన్న చర్చ జరుగుతోంది. అందుకే దొంగ ఓట్ల గురించి మనకు మాట్లాడే అర్హత లేదని వైసీపీలోని కొందరు నేతలు ఆఫ్ the రికార్డుల్లో చెబుతున్నారట.
అందుకోసమే నకిలీ ఓట్లపై కనీసం అధినేత జగన్ నోరెత్తలేదని అంటున్నారు. దీంతో ఈ విషయంలో జగన్ కూడా సైలెంట్ అయిపోయారని, మొత్తానికి రోజా అడ్డంగా బుక్ అయ్యారని అంటున్నారు. ఇక వైసీపీ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం పేరుతో రోజా కోట్ల రూపాయల స్కామ్ చేశారని ఆరోపణలు వెల్లువెత్తాయి. అందుకు సంబంధించి విచారణ పూర్తయిందని, తప్పు చేసిన వారిని విడిచిపెట్టేది లేదని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెబుతోంది అధికార పక్షం. ఎక్కడెక్కడ ఎంత నొక్కేశారు, ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి అన్నది కూడా తేల్చారు. మొత్తం రిపోర్టులోనే ఉంది. ఇక చర్యలు తీసుకోవాల్సింది మాత్రమే మిగిలి ఉంది. దీంతో రోజాపై త్వరలోనే చర్యలు తప్పవన్న టాక్ నడుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.